ప్రెగ్నెన్సీలో వినే ఉంటారు, బీపీ వచ్చింది అని చెప్తూ ఉంటారు కదా! సో, యూజువల్‌గా బీపీ ఎప్పుడూ కూడా 120/80 లోపు ఉండేటట్టు చూసుకోవాలి. అదే 140/90 కంటే పెరిగి అండ్ దాంతో పాటు కొన్ని లక్షణాలు లైక్ హెడేక్, తలనొప్పిగా ఉండటం, వాంతులు, వికారం, అలాగే కళ్ళలో మార్పులు లైక్ బ్లరింగ్ విజన్ ఉండటం, వీటితో పాటు ఇంకా కాలు నీరు ప్రొలాంగ్డ్‌గా ఉండి అండ్ యూజువల్‌గా కొంతమంది రిబ్స్ పెయిన్ కంప్లెయింట్ చేస్తూ ఉంటారు. అండ్ యూరిన్‌లో ప్రోటీన్ ఉంది అంటే ఈ లక్షణాలన్నిటితో పాటు బీపీ 140/90 కంటే ఎక్కువగా ఉంటే మనం ప్రీఎక్లాంప్సియా అనేసి తీసుకుంటాం. సో, నేను ఇందాక చెప్పినట్టే, సో, ఈ లక్షణాలు ఏదైతే ఇందాక చెప్పానో లైక్ హెడేక్, వాంతులు, వికారం, pain in the right upper quadrant అంటే రిబ్స్ దగ్గర పెయిన్ ఉండటం. యూజువల్‌గా చాలామంది హెడేక్‌తో ఇబ్బంది పడుతూ ఉంటారు. సో, ఆ హెడేక్‌తో పాటు ఆ హెడేక్ ఉన్నప్పుడు లేదా హెడేక్ సివియర్‌గా ఉంది అన్నప్పుడు బీపీ ఒక్కసారి వాళ్ళ ఇంట్లో చెక్ చేసుకోవటం, లేదా హాస్పిటల్‌కి వెంటనే వచ్చి బీపీ చెక్ చేసుకోవటం. ఈ లక్షణాలన్నీ కూడా ప్రీఎక్లాంప్సియా సింప్టమ్స్ అండి. ఈ బీపీ అనేది ఎవరు ఎక్కువగా రిస్క్‌లో ఉన్నారు అంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ వాళ్ళు. అంటే ఈసారి ఫస్ట్ ప్రెగ్నెన్సీ ప్రైమీ గ్రావిడాస్ అంటాం. అలాగే ఈ ప్రెగ్నెన్సీలో వాళ్ళకి ట్విన్స్ are triplets ఉన్నట్టయితే అండ్ వాళ్ళ ఏజ్ కూడా లెస్ దాన్ 20 are more than 30 వాళ్ళకి ఎక్కువగా వచ్చే రిస్క్ ఉంటుంది. అండ్ ఇప్పుడున్న లైఫ్ స్టైల్ చేంజెస్‌కి ఓవర్ వెయిట్, అందరూ ఒబేస్‌గా ఉంటున్నారు. సో, ఎవరి బిఎంఐ అయితే మోర్ దాన్ 35 ఉందో they are at more risk. And family history, పేరెంట్స్‌కి, మదర్‌కి కానీ, ఫాదర్‌కి కానీ బీపీ ఉన్నట్టయితే వాళ్ళకి ఈ ప్రెగ్నెన్సీలో బీపీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ప్రీవియస్ ప్రెగ్నెన్సీలో బీపీ వచ్చినట్టు అయితే ఈ ప్రెగ్నెన్సీలో కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో, మనం బీపీ ఉన్నప్పుడు మనం మెడిసిన్స్ వెంటనే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. లేదు అంటే అది తీవ్రంగా అయ్యి ఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఎక్లాంప్సియా అంటాం. సో, దాంతో పాటు దాని తర్వాత హెల్ప్ సిండ్రోమ్ అంటే liver enzymes and kidney effect అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ దాని తర్వాత కిడ్నీ డ్యామేజ్, స్ట్రోక్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో, ఇలా ఈ ప్రొలాంగేషన్ ఆఫ్ this preeclampsia అంటాం. All organ damages కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అదే బేబీకి వచ్చేసరికి, సో బేబీకి వెళ్ళే రక్త ప్రసరణలో తేడాలు వచ్చేసి బేబీ ప్రీ టర్మ్ అయ్యే chances and low birth weight అంటే ఇప్పుడు 39 వీక్స్, 40 వీక్స్ అనుకోండి, యూజువల్గా baby weights around 3 to 3.5 ఉంటారు. అదే ఈ బీపీ ఉన్న వాళ్ళలో 2 to 2.5 ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. So low birth weight, pre term risk ఉంటుంది. అంటే 9 నెలలు నిండక ముందే డెలివరీ అయ్యే అవకాశం ఉంటుంది. లో బర్త్ వెయిట్ చెప్పాను కదా. సో ఈ కాంప్లికేషన్స్ అన్నీ కూడా మదర్కి, బిడ్డకి చూస్తూ ఉంటాం.
ఖచ్చితంగా అండి. ప్రతి ఏదైనా మనకి డిసీజ్ వచ్చినా, ఏదైనా డిజార్డర్ ఉన్నా ఖచ్చితంగా ట్రీట్మెంట్ ఉంటుంది కదా! సో, మైల్డ్ కేసెస్‌లో క్లోజ్ మానిటరింగ్ చేస్తూ, వాళ్ళకి వీక్లీ వన్స్ బీపీ చెక్ చేయించుకోవటం, వాళ్ళ ఇంట్లోనే రోజు చెక్ చేసుకోమని చెప్పటం, వీక్లీ వన్స్ హాస్పిటల్‌కొచ్చి డాక్టర్ దగ్గర బీపీ చెక్ చేయించుకోమని చెప్పటం. సో, ఆ బీపీ రికార్డింగ్స్‌ని బట్టి వాళ్ళకి బీపీ మెడిసిన్ అనేది డోసింగ్ పెట్టడం జరుగుతుంది. సో, అదే సివియర్ కేసెస్ అయితే గనక, అంటే బీపీ మోర్ దాన్ 160, 110 ఉందనుకోండి, వాళ్ళకిని అడ్మిట్ చేసి క్లోజ్ మానిటరింగ్ ఎవ్రీ అవర్‌కి బీపీ మానిటర్ చేసి డోసింగ్ అనేది షెడ్యూల్ చేయటం జరుగుతుంది. అండ్ వీళ్ళకి వాళ్ళు they are at risk for eclampsia, అదే ఫిట్స్ వచ్చే గుణం ఉంటుంది అని చెప్పాను కదా! సో, అది రాకుండా కూడా మనం అడ్మిట్ చేసినప్పుడు ఈ మెడిసిన్స్ అన్నీ ఇచ్చేసి, ఒకవేళ కంట్రోల్ అవ్వకపోతే వాళ్ళని డెలివరీ చేయాల్సిన అవసరం కూడా రావచ్చు. మైల్డ్ బీపీ అనుకోండి, అంటే లెస్ దాన్ 160, 100 అలా 140, 90 ఉన్న వాళ్ళకి డైలీ వాళ్ళని ఇంట్లో డిజిటల్ స్ఫిగ్మోమానోమీటర్ అంటాం. సో, డిజిటల్ బీపీ అపారటస్ ఉన్నా కూడా దాంట్లో చెక్ చేసుకోమని చెప్తూ ఉంటాం. ఎవ్రీ డే వన్ రీడింగ్ అయినా తీసుకోమని. అండ్ హాస్పిటల్‌కి అయితే వీక్లీ వన్స్ వచ్చి బీపీ చెక్ చేయించుకోవటం డాక్టర్ దగ్గర. అండ్ తగిన బ్లడ్ టెస్ట్‌లు కూడా ఉంటాయి మనకి, లివర్ అండ్ కిడ్నీ కూడా నార్మల్‌గా ఉన్నాయా అని చూసుకోవటానికి. అండ్ అదే సివియర్ ఉంది అనుకోండి, మనం హాస్పిటల్‌లో అడ్మిట్ చేసి ఎవ్రీ అవర్ బీపీ మానిటర్ చేయటం అవసరం పడుతుంది. ఖచ్చితంగా నేను ఇందాక చెప్పినట్టు ఈ ప్రెగ్నెన్సీలో వచ్చిందనుకోండి, నెక్స్ట్ ప్రెగ్నెన్సీలో ఖచ్చితంగా రిస్క్ ఉంటుంది. ఖచ్చితంగా వస్తుంది అని చెప్పలేము, but we can take some precautions to prevent in the next pregnancy. And pregnancy to pregnancy gap కూడా మోర్ దాన్ 10 ఇయర్స్ ఉంది అనుకోండి, రిస్క్ ఖచ్చితంగా ఉంటుంది. మనం మేనేజ్ చేసుకోవచ్చు. మన లైఫ్ స్టైల్ చేంజెస్ అవి చూసుకోవాలి. సో, మనకి ప్రెగ్నెన్సీకి ముందే హెల్తీ వెయిట్ గెయిన్‌లో ఉండాలి. సో, ఒకవేళ ఒబేస్ కానీ, ఎక్స్‌ట్రా ఓవర్ వెయిట్ ఉన్నట్టయితే కనుక ఆ హెల్తీ వెయిట్ గెయిన్‌కి రావాలి. స్మోకింగ్, ఆల్కహాల్ ఖచ్చితంగా అవాయిడ్ చేసుకోవాలి. And eating balanced diet like fruits కానీ, వెజిటబుల్స్ కానీ, హోల్ గ్రెయిన్స్ కానీ, ప్రెగ్నెన్సీలో అయినా కూడా మనం ఈ డైట్ అనేది మాడిఫై చేసుకోగలిగితే మనం బీపీ అనేది ఓవర్ షూట్ అప్ అవ్వకుండా హెల్దీ బీపీ మెయింటైన్ చేసుకోవచ్చు. అండ్ చాలామంది ప్రెగ్నెన్సీ అనగానే కంప్లీట్ బెడ్ రెస్ట్ అనేసి ఇస్తూ ఉంటారు. So, we are not advising now. They should be physically active. అంటే వాళ్ళు డే టు డే యాక్టివిటీస్ అవి చేసుకోవచ్చు. వాకింగ్ డైలీ 30 to 40 minutes వరకు చేసుకోవచ్చు. ఏరోబిక్స్ చేసుకోవచ్చు, స్విమ్మింగ్కి వెళ్ళొచ్చు. అండ్ రెగ్యులర్గా నార్మల్ డెలివరీ కోసం మనం ఇప్పుడు ఎక్సర్సైజెస్ అవి చేయిస్తున్నాం. అవన్నీ కూడా చేసుకుంటూ రావచ్చు. They need not be on bed rest.